Hi friends, welcome to our channel crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ DITVA తుఫాన్ వల్ల మనకు కొన్ని ప్రాంతాల్లో పంట నష్టం జరిగే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మరి కొన్ని ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్ల ఆస్తి నష్టం కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా మనకు ఈ DITVA తుఫాన్ వచ్చేసి పాండిచ్చేరి దగ్గర తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఒకవేళ అక్కడ మిస్ అయితే మచిలీపట్నం దగ్గర తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మనకు దీనివల్ల మనకు కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, మరి కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే మనకు నవంబర్ 29వ తేదీ నుంచి డిసెంబర్ 4వ తేదీ వరకు కనిపిస్తా ఉన్నాయి. ఈ వర్షాలు ఏ ఏ ప్రాంతాలు ఎంతవరకు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, ఇది తుఫాన్ వచ్చేసి మనకు తీరం ఎక్కడ తాకే అవకాశం ఉంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. మిమ్మల్ని లైక్ చేయమని అడగను, సబ్స్క్రైబ్ చేయమని అడగను. ఈ వీడియో చూస్తున్నప్పుడు ఈ కంటెంట్ ఉపయోగపడుతుంది అనుకుంటే తోటి రైతులకు షేర్ చేయడానికి ప్రయత్నించండి. వారు కాస్తంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వారు కూడా అలర్ట్గా ఉండడానికి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. పూర్తిగా ఇంకా ఆలస్యం చేయకుండా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతానికి వచ్చేసి మనకు శ్రీలంక దగ్గర ఒక బలమైన తుఫాన్ అయితే కొనసాగుతుంది. ఈ తుఫాన్ వల్ల మనకు శ్రీలంకలో మరి అదేవిధంగా తమిళనాడు దక్షిణ భాగాలు, అదేవిధంగా తూర్పు భాగాల్లో మనకు భారీ వర్షాలు నుంచి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు అయితే ఈ తుఫాను వల్ల ఈ శ్రీలంక, తమిళనాడులో నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఇది వచ్చేసి మనకు దీని ఇంపాక్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఉండే అవకాశం ఉంది అంటే మనకు ఈ రోజు దాదాపుగా వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నా కూడా తేలికపాటి నుంచి తుంపర్లు ఇవే 2-3 నిమిషాలు ఉంటే ఉండొచ్చు. ఈ రోజు మనకు రేపటి నుంచి దీని ఇంపాక్ట్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి ప్రస్తుతానికి ఒక మనకు శ్రీలంక దగ్గర ఉన్న ఈ తుఫాన్ అనేది మనకు ఇంకాస్త మనకు తమిళనాడు దగ్గరకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. తమిళనాడు దగ్గర మనకు 30 తేదీ పాండిచ్చేరి దగ్గర తీరం తాకే అవకాశం అయితే ఉన్నట్టు ప్రస్తుతం ఉన్న వెదర్ మోడల్ ప్రకారం రెండు పాసిబుల్స్ ఉన్నాయి. ఇక్కడ పాండిచ్చేరి దగ్గర తీరం తాకే 30 తేదీ అంటే నవంబర్ 30 తేదీ పాండిచ్చేరి దగ్గర తీరం తాకే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఒకవేళ అక్కడికి మిస్ అయితే మనకు డైరెక్ట్ గా మచిలీపట్నం దగ్గర తీరం తాకే అవకాశం అయితే ఈ తుఫాన్ కనిపిస్తా ఉంది. ఒకవేళ మన ఏపీ వైపు మచిలీపట్నం వైపు గిన వస్తే ఇది బలహీన పడిన తుఫాన్గా, ఒక వాయుగుండంగా, ఒక భారీ వాయుగుండంగా లేదా ఒక బలహీన తుఫాన్గా అయితే మనకు తీరం తాకే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఒకవేళ అది తీరం గిన తాకితే మనకు కొన్ని ప్రాంతాల్లో మధ్యాంధ్రలో, అదేవిధంగా ఉత్తరాంధ్రలో మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే డిసెంబర్ 1, 2, 3 తేదీలలో కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఇది దీనివల్ల మనకు నవంబర్ 29వ తేదీ ఇది మనకు తీరం దగ్గర ఈ తుఫాన్ అనేది నవంబర్ 30 తేదీ పాండిచ్చేరి దగ్గర వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అది గిన పాండిచ్చేరి దగ్గర వచ్చే అంటే పైకి వచ్చే కొద్దీ మనకు ముఖ్యంగా నవంబర్ 29వ తేదీ మనకు కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా సముద్ర తీరానికి ఆనుకుని ఉన్న ఇక్కడ ప్రాంతాలు ఇక్కడ నెల్లూరు దగ్గర నుంచి శ్రీకాకుళం వరకు సముద్ర తీరానికి ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో నవంబర్ 29వ తేదీ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల మనకు భారీ వర్షాలు చూసే అవకాశం అయితే నవంబర్ 29వ తేదీ కనిపిస్తా ఉంది. అదేవిధంగా నవంబర్ 30 తేదీ ముఖ్యంగా ఇక్కడ అన్నమయ్య జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు, అదేవిధంగా తిరుపతి, నెల్లూరు, ఇక్కడ కావలి ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు ఖచ్చితంగా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే నవంబర్ 30 తేదీ కనిపిస్తా ఉంది. మిగతా ప్రాంతాల్లో లేవా అంటే ఇక్కడ సత్యసాయి జిల్లా, అదేవిధంగా కడప జిల్లా, అదేవిధంగా మనకు ఇక్కడ ఒంగోలు, బాపట్ల ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నవంబర్ 30 తేదీ కనిపించే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఇంకాస్త ఒక స్టెప్ ముందరికేస్తే మనకు డిసెంబర్ 1వ తేదీ, మనకు డిసెంబర్ ఇవే మనకు మైన్ అనమాట. డిసెంబర్ 1వ తేదీ, డిసెంబర్ 2వ తేదీ, 3, 4 ఈ 4 తేదీలలో మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఈ తుఫాన్ అనేది మనకు పాండిచేరి దగ్గర తీరం తాకిన, మచిలీపట్నం దగ్గర తీరం తాకిన ముఖ్యంగా ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలు వచ్చేసి ఇక్కడ తిరుపతి జిల్లా, మనకు ఇక్కడ తిరుపతి కావచ్చు, సత్యసాయి జిల్లా కావచ్చు, మనకు అదేవిధంగా అన్నమయ్య, చిత్తూరు, నెల్లూరు, బాపట్ల, కావలి, అదేవిధంగా ఇక్కడ గుంటూరు, విశాఖపట్నం, విజయనగరం, అదేవిధంగా కృష్ణా జిల్లా, అదేవిధంగా పల్నాడు, ఎన్టీఆర్ డిస్టిక్ ఈ ప్రాంతాలలో మనకు ఖచ్చితంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే మనకు డిసెంబర్ 1, 2, 3 తేదీల్లో ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తా ఉంది. ఇది మనకు ఇంకాస్త పైకి వచ్చే కొద్దీ ముఖ్యంగా మధ్యాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అదేవిధంగా ఉత్తరాంధ్రలో కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇక్కడ కృష్ణా జిల్లా కావచ్చు, అదేవిధంగా ఇక్కడ గుంటూరు, ఇక్కడ విజయవాడ సరౌండింగ్ ఏరియాలో కూడా మనకు భారీ వర్షాలు ఖచ్చితంగా 1వ తేదీ నుంచి 4వ తేదీ మధ్యలో ఆ ప్రాంతంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అమరావతి ఏరియాలో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇక్కడ పల్నాడు, ఎన్టీఆర్ జిల్లా, అదేవిధంగా ఏలూరు, పార్వతీపురం, మన్యము, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, విశాఖపట్నం, విజయనగరం, అదేవిధంగా మనకు ఎన్టీఆర్ జిల్లా, అదేవిధంగా కృష్ణా జిల్లా, బాపట్ల, మధ్యాంధ్ర, ఉత్తరాంధ్రలో మనకు భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే మనకు 1వ తేదీ నుంచి డిసెంబర్ 1వ తేదీ నుంచి 4వ తేదీ కనిపిస్తా ఉంది. కనుక కాస్తంత అప్రమత్తంగా ఉండడానికి ప్రయత్నించండి ఈ 2-3 రోజులు, ఈ 4 రోజులు. తుఫాన్ కారణం వల్ల మనకు ఖచ్చితంగా కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మెయిన్గా ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలు వచ్చేసి ఇక్కడ నెల్లూరు జిల్లా, మనకు అది ఎటు వెళ్ళినా కూడా ఈ ప్రాంతాల్లో భారీగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. నెల్లూరు జిల్లా, ఇక్కడ తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లా, అదేవిధంగా ఇక్కడ బాపట్లలో కొన్ని భాగాలు, అదేవిధంగా ఒంగోలు, ఇక్కడ సముద్ర తీరానికి ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో కొన్ని భాగాలు, అదేవిధంగా కడప జిల్లాలోని కొన్ని భాగాలు, ఈ ప్రాంతాలలో మనకు భారీ వర్షాలు నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ తుఫాన్ DITVA తుఫాన్ వల్ల కనిపిస్తా ఉంది. ఇది ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో మనకు ఇక్కడ శ్రీలంక కావచ్చు, అదేవిధంగా తమిళనాడు ఈ ప్రాంతాలలో మనకు భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. ఇది ఇంకాస్త మన తీరం దగ్గరకు వచ్చే కొద్దీ మనకు డిసెంబర్ 30 తేదీ, డిసెంబర్ 1, 2, 3, 4 తేదీలలో ఆంధ్రప్రదేశ్లో కొన్ని భాగాలలో మనకు ఖచ్చితంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా తెలంగాణలో ఇక్కడ తూర్పు తెలంగాణ కావచ్చు, దక్షిణ తెలంగాణ కావచ్చు, ఈ ప్రాంతాలలో కూడా మనకు కొన్ని ప్రాంతాల్లో వనపర్తి కావచ్చు, ఇక్కడ ఖమ్మము, జోగులాంబ గద్వాలు ఈ ప్రాంతాలలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే మనకు 2, 3 తేదీల్లో మనకు ఆ ప్రాంతాలలో కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. కనుక కాస్తంత అప్రమత్తంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇలా మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అడగను, తోటి రైతులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఏమైనా అవసరం ఉంటే ఇక్కడ నాకు కామెంట్ చేయండి. మీకు ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. Thank you for watching this video.